హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. మనకి మార్గశిర మాసం నడుస్తుంది కదా. మార్గశిర మాసంలో మంగళకరమైన దీపం సాయం సంధ్య వేళ ఎలా పెట్టుకోవాలి? మార్గశిర మాసంలో లక్ష్మీదేవి సాయం సంధ్య వేళ ప్రతి ఇంటికి వస్తుందండి. ఎవరింట్లో నిత్య దీపం వెలుగుతుందో ఆ ఇంట లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. సాయం సంధ్య వేళ అమ్మవారు ప్రదోష వేళ చక్కగా అమ్మవారు ఎవరి ఇంట దీపం వెలిగి ఇంటి ముందు ముగ్గులు వేసుకొని వాకిళ్ళు గీసుకొని గడపకు పసుపు కుంకుమ పెట్టుకొని ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అలాంటి వారి ఇంట లక్ష్మీదేవి ఉంటుందండి. ఈ మార్గశిరం అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన రోజు అనమాట. అలాంటి అమ్మవారికి మనం సాయం సంధ్య వేళ మంగళకరమైన దీపం చెప్తానండి. మంగళకరమైన దీపం అంటే ఏంటో, మంగళకరమైన దీపాన్ని ఎలా వెలిగించుకోవాలి, సాయం సంధ్య వేళ అమ్మవారి ఇంటిలోకి రావాలి, ఇంటిలో తిష్ట వేసుకొని కూర్చోవాలంటే ఎలాంటి దీపాన్ని మనం వెలిగించుకోవాలి? ఏమీ లేదండి, ఒక మట్టి ప్రమిద తీసుకోవాలి. తమలపాకు అమ్మవారి ముందు ఉంచి ఆ తమలపాకు మీద మట్టి ప్రమిద 5 గంధము కుంకుమ బొట్లు పెట్టి 2 ఒత్తులు ఒక ఒత్తిగా వేసి ఆవు నెయ్యి కానీ లేకపోతే నువ్వుల నూనె కానీ వేసుకొని చక్కగా ఇలా దీపాన్ని మనము సిద్ధం చేసుకోవాలి. దీపాన్ని సిద్ధం చేసుకున్న తర్వాత అగరవత్తులతో దీపాన్ని వెలిగించుకోవాలి. సాయం సంధ్య వేళ మంగళకరమైన వస్తువులతో దీపం అనేది మనం వెలిగించాలి, ధూపం వేయాలి. అమ్మవారికి చాలా ప్రీతికరము. అది కూడా సాయం సంధ్య వేళ దీపారాధన అంటే అమ్మవారికి చాలా ప్రీతికరం. అది కూడా మంగళకరమైన దీపం అంటే అమ్మవారికి చాలా ప్రీతికరం. ప్రతి ఒక్కరూ కూడా ఇలా మట్టి ప్రమిదలో దీపారాధన చేసుకున్న తర్వాత మంగళకరమైన దీపం ఏంటంటే మనము లవంగాయి, యాలుక్కాయి, ఒక 2 రూపాయల కాయిన్. మంగళకరమైన దీపం అండి. కంపల్సరిగా మంగళకరమైన దీపంలో మనము ఒక లక్ష్మీ గవ్వనుంచాలి. తరువాత 2 రూపాయల కాయిన్ కంపల్సరిగా వేసుకోవాలండి. తరువాత ఒక లవంగాయ, ఒక యాలుక్కాయని కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని మంగళకరమైన దీపాన్ని సాయం సంధ్య వేళ లక్ష్మీదేవి ఇల్లిల్లు కూడా మనకి తిరుగుతూ ఉంటుందంటారండి. అది కూడా మార్గశిర మాసంలో అమ్మవారు ఇంటింటా వస్తూ ఉంటారంటారు. అలాంటప్పుడు ఈ మంగళకరమైన దీపాన్ని సాయం సంధ్య వేళ మనం వెలిగించుకుంటే ఇంటిలో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఆ రోజు మీరు పూజ చేసుకునేటప్పుడు అమ్మవారికి మీ దగ్గర ఉన్న నగని అంటే ముత్యాల హారం కానీ మీ ఇంట్లో బంగారం ఏ వస్తువు ఉన్నా సరే అమ్మవారి మెడలో వేయాలి. లేకపోతే పసుపు కొమ్ముల మాల అమ్మవారి మెడలో వేస్తే చాలా చాలా మంచిదండి. శుభానికి సంకేతము పసుపు కుంకాలు. అలాంటి పసుపు కుంకాలు కూడా అమ్మవారి పాదాల చెంత ఉంచి పసుపు కొమ్ముల మాలను కూడా అమ్మవారి మెడలో వేస్తే చాలా మంచిది. ఈ పూజని సాయం సంధ్య వేళ మనం సాయంత్రం పూట 5:30 కల్లా 6 మధ్యలో మనం పెట్టుకుంటే కూడా చాలా చాలా మంచిది. మంగళకరమైన దీపం ఇలా వెలిగిస్తే ఇంటిలో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఎలాంటి కష్టాలనైనా తీరుస్తుంది. అప్పుల బాధలు తీరతాయి. ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయి. ప్రతి ఒక్కరూ కూడా సాయం సంధ్య వేళ వెలిగించే మార్గశిర మాసంలో మంగళకరమైన దీపం. లక్ష్మీ గవ్వ, 2 రూపాయల కాయిను, ఒక లవంగాయి, యాలుక్కాయ. మంగళకరమైన దీపం ఎందుకన్నానంటే నేను వేసినవన్నీ కూడా ఈ దీపంలో మంగళకరమైన వస్తువులు. లవంగాయి, యాలుక్కాయి, లక్ష్మీ గవ్వ, 2 రూపీస్ కాయిన్. తరువాత మనము ఈ లవంగాయల్ని దీపంలో వేస్తాం కదండి. తర్వాత ఆ లవంగాయలు, యాలుక్కాయలు, గవ్వ, 2 రూపాయల కాయను చిన్న మూటలాగా కట్టి పర్సులో కానీ బీరువాలో కానీ పెట్టుకుంటే చాలా చాలా మంచిది. ఎందుకంటే మంగళకరమైన దీపంలో ఉన్నటువంటి మంగళకరమైన వస్తువుల్ని పూజా మందిరంలో దీపం కొండెక్కిన తర్వాత పర్సులో కానీ బీరువాలో కానీ పెట్టుకుంటే చాలా మంచిదండి. ఎలాంటి ఇబ్బందులు కూడా మీకు తొలగిపోతాయండి. ఇలా మార్గశిర మాసంలో ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా మనం అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఆ ఇంట లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మీకు ఉంటుందన్నమాట. నేనైతే ఈ వీడియో మీకు చక్కగా పెడుతున్నానండి. ఇంటిలో చక్కగా మంగళకరమైన దీపాన్ని ఈ మార్గశిర మాసంలో తప్పకుండా సాయం సంధ్య వేళ వెలిగించుకోండి. చాలా చాలా మంచిదనమాట. మంగళకరమైన దీపం వెలిగించినప్పుడు కంపల్సరిగా లక్ష్మీ గవ్వ, 2 రూపాయల కాయిన్, లవంగాయి, యాలుక్కాయి ఉండేలా చూసుకోండి. అది కూడా మట్టి ప్రమిదలో దీపారాధన. మట్టి ప్రమిదలో దీపారాధన చేసుకున్న తర్వాత అమ్మవారికి ఎరుపు రంగు పుష్పాన్ని దీపం దగ్గర ఉంచాలి. ఇలా ఉంచి పండుని కానీ పాలును కానీ నైవేద్యంగా పెట్టి అమ్మవారి పాదాల చెంత ఉంచి చక్కగా పూజ చేసుకొని అమ్మవారి అష్టోత్తరాలు, అమ్మవారి అష్టకము ఇవన్నీ చదువుకోండి. తర్వాత ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మి నమః అన్న మంత్రాన్ని చక్కగా పఠించి అమ్మవారికి మంగళహారతి పాడి కర్పూరాన్ని వెలిగించి ధూపదీప నైవేద్యాలతో ఇంటిలోకి సాయం సంధ్య వేళ మంగళకరమైన దీపాన్ని వెలిగించి అమ్మవారిని ఇంటిలోకి ఆహ్వానించండి. చాలా చాలా మంచిదండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ మార్గశిర మాసంలో మంగళకరమైన దీపాన్ని సాయం సంధ్య వేళ వెలిగించేలా చూసుకోండి. చాలా చాలా మంచిదండి. మీ అందరితో ఈ వీడియో షేర్ చేద్దామని వీడియో అనేది మీకు పెట్టానన్నమాట. అమ్మవారికి పసుపు కొమ్ముల మాల కూడా వేయొచ్చండి. మీ దగ్గర ఏ నగలున్నా సరే అమ్మవారి పాదాల చెంత ఉంచి చక్కగా పూజ అనేది చేసుకోండి. చూశారు కదండి, సింపుల్గా మంగళకరమైన దీపాన్ని సాయం సంధ్య వేళ ఈ మార్గశిర మాసంలో పెట్టుకుంటే లక్ష్మీదేవి ఇంటిలో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ప్రతి ఒక్కరూ కూడా సాధ్యమైనంత వరకు సాయం సంధ్య వేళ ఈ మంగళకరమైన దీపాన్ని వెలిగించుకోండి ఇంటిలో, చాలా చాలా మంచిదనమాట. ఈ వీడియో నచ్చితే కొత్తగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఈ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఆ శ్రీ మహాలక్ష్మిని.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మహాలక్ష్మే నమః. ఓం శ్రీ లలితాదేవియే నమః. హరహర మహదేవ శంభో శంకర. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద అని మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరూ కూడా పూజ చేసుకొని ఆ అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కండి. ఇలా పూజించడం వల్ల అమ్మవారి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటారనమాట. చూసారా, అమ్మవారి పసుపు కొమ్ముల మధ్యలో మాల మధ్య దండ వేసి ఎంత అందంగా ఉన్నారు. ఆ శ్రీ మహాలక్ష్మికి నాదిష్టే తగిలేలా ఉంది నా బంగారు తల్లి.